సినీ నటుడు హీరో మహేష్ బాబుకు ఈడీ నోటీసులు ఇచ్చింది. ఏప్రిల్ ఇరవైవ తేదీన అయితే విచారణకు హాజరు కావాలని చెప్పేసి కూడా నోటీసులో పేర్కొన్నారు. అయితే సురానా గ్రూప్ అలాగే సాయి సూర్య డెవలపర్స్ వ్యవహారంలో అయితే మహేష్ బాబుకు ఈడీ నోటీసులు ఇచ్చినట్లయితే మనకు తెలుస్తుంది. సురానా గ్రూప్కు మహేష్ బాబు అడ్వర్టైజ్మెంట్ చేశారు. ఇందుకు గాను సురానా గ్రూప్ అయితే మహేష్ బాబుకు ఐదున్నర కోట్లు ఇచ్చినట్లయితే ఈడీ గుర్తించింది. అలాగే సాయి సూర్య డెవలపర్స్ కూడా ప్రకటనలు చేసినందుకైతే మహేష్ బాబుకు డబ్బులు ఇచ్చినట్లయితే ఈడీ గుర్తించింది. ఇందులో మొత్తం మహేష్ బాబుకు సాయి సూర్య డెవలపర్స్ వారు అయితే ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు ఇవ్వగా ఇందులో రెండు పాయింట్ ఐదు కోట్లు అయితే నగదు, మూడు పాయింట్ నాలుగు కోట్ల చెక్కు రూపంలో మహేష్ బాబు అందుకున్నట్లయితే ఈడీ గుర్తించింది. మహేష్ బాబు చెల్లించిన ఈ రెమ్యునేషన్పై ఆరా తీసేందుకే ఈడీ మహేష్ బాబుకు నోటీసులు ఇచ్చినట్లయితే మనకు తెలుస్తుంది. అంతేకాకుండా సురానా అనుబంధ కంపెనీలైన సాయి సూర్య డెవలపర్స్, మా భాగ్యనగర్ ప్రాపర్టీస్లో జరిపిన సోదాల్లో అయితే వంద కోట్ల అక్రమ లావాదేవీలు జరిగినట్లయితే ఈడీ గుర్తించింది. అంతేకాకుండా డెబ్బై నాలుగు లక్షలను అయితే ఈడీ సీజ్ చేసింది ఈ సోదాల్లో భాగంగా. ఇందుకు సంబంధించి కూడా మహేష్ బాబుకు నోటీసులు అందుకే ఇచ్చినట్లయితే మనకు తెలుస్తుంది. ఇరవై ఏడవ తేదీన మహేష్ బాబు ఈడీ ముందు హాజరై అయితే ఎన్ని డబ్బులు తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు కానీ ఈడీకి వివరణ ఇచ్చే అవకాశం అయితే మనకు ఉంది. మనం చూసినట్లయితే సురానా సంస్థ వట్టినాగులపల్లిలో రియల్ ఎస్టేట్ వెంచర్లతో భారీ మోసాలకు పాల్పడినట్లయితే ఆరోపణలు ఉన్నాయి. ఇందుకు సంబంధించి కూడా ఇన్వెస్టర్లు అంటే ఇక్కడ మేము డెవలప్ చేస్తాం, ఇక్కడ అంటే లేఅవుట్లు వేస్తాం, అపార్ట్మెంట్లు కడతామని చెప్పేసి కూడా చాలామంది అమాయకుల నుంచి అయితే సురానా గ్రూప్ కోట్ల రూపంలో దండుకుంది. ఆ తర్వాత మోసాలకు పాల్పడినట్లు కూడా సా సురానా గ్రూప్ పై కూడా ఆరోపణలు ఉన్నాయి. మనం చూసుకోవచ్చు చాలామంది సినీ సెలబ్రిటీలు అయితే వాళ్ళు డబ్బు తీసుకొని ఆ సంస్థకు సంబంధించి కూడా ఎంత క్రెడిబిలిటీ ఉందని చూసుకోకుండా చాలామంది అయితే ప్రకటనలు చేస్తున్నారు. దీంతో సామాన్యులు ఒక హీరో, పెద్ద హీరో ప్రకటనలు చేసిండుగా అది నిజమే కావచ్చు అని చెప్పేసి కూడా ఎంతో జీవితంతో కష్టపడి సంపాదించిన డబ్బును కూడా ఇట్లా డెవలపర్స్ చేతిలో పెడుతున్నారు. తర్వాత డెవలపర్స్ అయితే బోర్డు తిప్పేస్తున్నారు. సో ఈ ఘటనలో కూడా ఇదే జరిగిందని చెప్పేసి కూడా ఈడీ భావిస్తుంది. అందుకొరకే మహేష్ బాబుకి అయితే ఈడీ నోటీసులు ఇచ్చింది. ఏప్రిల్ ఇరవై తేదీన ఈడీ ముందు హాజరై విష వివరణ ఇవ్వాలని చెప్పేసి కూడా నోటీసులో ఈడీ పేర్కొంది.